హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇవాళైతే నేను మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అదే టేస్టీ టేస్టీగా గ్రీన్ వెజిటేబుల్స్ వస్తాయి కదా ఇప్పుడు చలికాలంలో, ఆ గ్రీన్ వెజిటేబుల్స్ తోటి biryani చేశానమాట. ఇప్పుడు చేసే బిర్యానీలో కూరలు అయితే ఎక్కువగా ఉంటాయి, రైస్ అయితే తక్కువగా ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా నేను చేసినట్లు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. తొందరగా ఎక్కువగా టైం తీసుకోకుండా అయిపోయే రెసిపీ అనమాట అండి ఇది. కాకపోతే ఇలా ఫ్రెష్ కూరగాయలతో చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. చూసే ముందు వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ రైస్ చేసే ముందు ఇలా గ్రీన్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు సీజన్లో బాగా దొరుకుతూ ఉంటాయి కదా అవి అనమాట. అందులో ఇప్పుడు ఇలా చిన్న ఉల్లిపాయలతో చేసాను, అలాగే క్యాప్సికమ్ వేసాను, పచ్చిమిర్చి, గ్రీన్ బఠానీలు అండి, ఫ్రెష్గా దొరికే బఠానీలు అనమాట. అలాగే ఇవి బీన్స్ అనుకుంటున్నారేమో, బీన్స్ కాదండి, ఇవి బరబట్టి అంటారు కదా అవన్నమాట. బొబ్బరికాయలు, కూర బొబ్బరికాయలు అంటారు కదా, అవి పెద్ద సైజు దొరుకుతాయి అనమాట ఇక్కడ. అలాగే బీన్స్ లాగే ఉంటాయి. ఇదిగో చూసారు కదా, ఇలా ఉంటాయి అనమాట. ఇంచుమించు బీన్స్ లాగే ఉంటాయండి. ఫ్రైడ్ రైస్లో పలావ్లో వేసుకుంటాం కదా, అలాగే ఉంటాయి. అలాగే కొంచెం కొత్తిమీర, క్యారెట్ వేసాను. ఇంకా మీకు అనుకూలంగా మీకు ఇష్టమైన కూరలన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంతకీ బిర్యానీలో కూరలు ఎక్కువ, బియ్యం తక్కువ ఉంటాయన్నమాట అండి. స్టవ్ మీద కడాయి వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ నెయ్యి, అర టీ స్పూన్ ఆయిల్ వేసానండి. ఎందుకంటే ఎక్కువైతే వేయలేను నేను. ఇప్పుడు హోల్ గరం మసాలా వేయించుకుందాము. 2 biryani ఆకు, అలాగే ఒక 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఒక 4 మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేసాను. లవంగాలు కూడా వేసాను అనమాట 2. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇంకా తర్వాత అయితే నేను మసాలా పొడి అది ఏం వేయనండి. ఇంకా గరం మసాలా అయితే ఇదే అనమాట. ఇవన్నీ వేయించుకున్నాక అప్పుడు మనం మిగిలినవి కూరలు అవి వేద్దాము. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలండి. ఒకసారి అలా నలిపి వేస్తే మెత్తగా అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కూరలు వేసుకుందాము. ఆనియన్స్ వేసాను ముందుగా. ఈ చిన్న చిన్న ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే మామూలుగా పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయలు, అలాగే ఒక 2 లేక 3 పచ్చిమిర్చి, క్యాప్సికము, బీన్స్ ఉన్నాయి కదా, బొబ్బరికాయలు, క్యారెట్, ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం మగ్గించేసుకుందాము. బఠానీలు కూడా వేస్తానండి. బఠానీలు మెయిన్ బఠానీల గురించే biryani చేస్తున్నాను అనమాట. ఈ గ్రీన్గా ఫ్రెష్గా ఉండే బఠానీలు అయితే biryani భలే టేస్ట్గా ఉంటుందండి. కూరలు ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఓన్లీ బఠానీ ఉల్లిపాయతో కూడా చేసేసుకోవచ్చు. ఇలాగే వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఈ కూరలతో పాటు అవి కూడా వేగిపోతుంది.
ఇలా కూరగాయలన్నీ కొద్దిసేపు వేయించేసుకోవాలి. ఈ బఠానీల సీజన్ వచ్చిందంటే నేనైతే బఠానీలు ఉన్నంతకాలం ఏదో ఒకటి వెరైటీ చేస్తూనే ఉంటానండి. వాటితోటి ఫ్రెష్గా ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటాయి. అలాగే ఒక టమాటా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా కూరలన్నీ కూడా సగం వరకు ఉడికిపోయేలా చూసుకోవాలి. ఆ నూనెలోనే వేగిపోతాయి. కూరలు ఎక్కువ బియ్యం తక్కువ అని అనమాట అండి ఇప్పుడు నేను చేసేది. రైస్ తక్కువ వేసుకుని కూరగాయలు ఎక్కువ వేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇవి సగం పైగా మగ్గిపోయాయి. పావు టీ స్పూన్ కంటే తక్కువ కారం, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసాను సరిపడినంత. ఇప్పుడు వేసిన కారం, ధనియాల పొడి, స్పైసీలన్నీ కూడా కొంచెం వేగితే బాగుంటాయి. కారం కూడా చాలా తక్కువ టేస్ట్ కోసమే వేసుకోవాలండి, పెద్ద ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిర్చి వేసాం కదా, క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. అంటే నూనెలో వేగినట్టుగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ వేసానండి. అదే కుక్కర్లో అయితే కప్పున్నర వేస్తే సరిపోతుంది. మామూలుగా ఉడికిస్తున్నాం కాబట్టి 2 కప్పులు వేసుకోవాలి. బాస్మతి రైస్ ఇలా నేను ముందుగా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు కూడా కొంచెం నీళ్ళు మరిగిన తర్వాత ఇందులో వేసేద్దాము. నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి. ఇప్పుడు రైస్ వేసేస్తాను ఇందులో. చాలామంది ఈజీగా చేసుకునే వంట ఏదైనా ఉందంటే ఇలా ఫ్రైడ్ రైస్ కానీ, biryani కానీ, పులావ్ కానీ ఈజీగా చేసేస్తూ ఉంటారు. నేనైతే ఎక్కువ రెగ్యులర్గా ఇలాగే చేస్తూ ఉంటానండి రైసు. ఈ రైస్ ఎలా ఉందో మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ చేతి వంట ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. అన్నీ కూడా బాగానే ఉంటాయండి, కానీ ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడైతే బియ్యం వేసేసాను. ఒకసారి మొత్తం అంతా కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ముందు కొంచెం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టాలి. ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేస్తే 5 నుంచి 10 నిమిషాల మధ్యలో ఉడికిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, 10 నిమిషాలు కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ముందు రైస్ నానబెట్టాం కదా, తొందరగా అవుతుంది. అలాగే పొడి పొడి ఆడుతుంది అనమాట. ఒకసారి అయితే నేను ఇప్పుడు మూత తీసి కలిపి చూస్తున్నాను. ఇంకొద్దిగా ఉడకాలి, కొంచెం తడిగా ఉంది చూసారు కదా. ఇంకొక 2-3 నిమిషాల్లో అయిపోతుందండి ఇది, 5 నిమిషాలు కూడా పట్టదు. లైట్గా కలుపుకోవాలి, లేదంటే బియ్యం విరిగిపోతాయి కదా. ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను.
ఇంచుమించుగా ఒక రెండు నిమిషాలు అయితే ఉంచానండి. తర్వాత ఇంకో స్టవ్ కట్టేసి మూత తీసి చూద్దాము. రెడీ అయిపోయిందండి. పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ మంచి కూరల టేస్ట్ తోటి vej biryani అయితే రెడీ అయిపోయింది. కూరలే ఎక్కువ ఉంటాయి చూడండి, రైస్ తక్కువగా ఉంటుంది. ఇలా ఉంటే చాలా బాగుంటుంది టేస్టు. అందులోనూ ఉల్లిపాయలు వేసాం కదా, అవైతే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు వేసాను కదా, దాంతో కనుక చేసుకుంటే biryani చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా vej biryani అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.